ఇప్పుడు మనం కుజదోష ఫలితాలు పార్ట్-6 మాట్లాడుకుందాం. కుజుడు ద్వాదశ భావంలో స్థితి పొందితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే, లగ్నం నుంచి ద్వాదశ భావంలో కానీ, చంద్రాత్త ద్వాదశ భావ స్థితి కానీ, అలాగే శుక్రుడి నుంచి ద్వాదశ భావంలో. ఇప్పుడు మనం లగ్నం నుంచి ద్వాదశ భావంలో కుజస్థితి చూసుకున్నాం అనుకోండి. ఈ కుజుడు ద్వాదశ భావంలో కూర్చుంటే మనకి ద్వాదశ భావం అనేది వ్యయస్థానం కాబట్టి ఒక అశుభగ్రహం ద్వాదశ భావాన్ని ఆక్యుపై చేయటం వల్ల దుర్వ్యయాలు అంటే వృధా ఖర్చులు అనేది ఈ జాతకుడికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కుజుడి యొక్క అష్టమ దృష్టి కూడా సప్తమ భావం మీద పడుతుంది. అంటే వివాహ భావం మీద కూడా కుజ దృష్టి పడటం వల్ల అంటే రిలేషన్స్ మెయింటైన్ చేయటం, సంసార భోగాల విషయంలో కానీ, రతి విషయాల్లో కానీ, బెడ్ కంఫర్ట్స్లో కానీ, అంటే ద్వాదశ భావంలో కుజుడు ఎంత ఇబ్బంది పెడతాడో సప్తమ భావాన్ని చూస్తూ కూడా అంతే ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇది లగ్నం నుంచి చూసుకుంటాం మనం. అలాగే చంద్రాతు ద్వాదశ భావంలో కుజుడు స్థితి పొందటం వల్ల ఈ మనిషికి ఏంటంటే ఒక రకమైన భయానక స్థితి అనేది ఏర్పడుతుంది. అంటే చిన్న చిన్న భయాల వల్ల శత్రుగుణాలు పెరిగే అవకాశం ఉంటుంది. మానసికంగా శత్రుత్వ భయం పెరుగుతుంది. అలాగే చంచల మనస్తత్వం అనేది కూడా కొద్దిగా ఎక్కువ అవుతుంది. మనిషికి ఎప్పుడైతే భయం పెరుగుతుందో అతని ఆలోచన విధానం తగ్గే అవకాశం ఉంటుంది. ఇదంటే మనం దీన్ని బుద్ధిలేమితనం అంటాం. అంటే ఎప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న ఆలోచనలు తగ్గటం వల్ల, పైగా కుజుడుకుండే దూకుడుతనం, అంటే అతను ఒక వెపన్ అనమాట, ఉద్రేక స్వభావం, యాంగ్జైటీ, ఈ మానసిక స్థితిలో వల్ల కూడా ఏంటంటే అతను కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ కుజ అంతర్దశలు, మహాదశలు కానీ ప్రతి అంతర్దశలు వస్తున్నప్పుడు ఈ చంద్రాత్తు ద్వాదశంలో ఉన్న కుజుడు కొంచెం విపరీతంగా స్పందించడం అనేది జరుగుతుంది. ఇంకా శుక్రుడి నుంచి మనం 12వ భావం కుజుడు తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ మనం పాచిక వేదక కారక భావాలు తీసుకుంటే పాచికాది భావాలు, అందులో శుక్రుడి నుంచి ద్వాదశ భావం అనేది మనకి కారక భావం అవుతుంది. అంటే శుక్రుడు యొక్క కారకత్వాలు ఏవైతే ఉంటాయో లగ్జరీస్ కానీ, వాహనాలు కానీ, సంభోగ విషయాలు కానీ, ఇంకా సరదాలు, సంతోషం, ఆనందాలు, ఇలాంటి విషయాలన్నిటికీ ఏంటంటే ఈ కుజుడు శుక్రుడికి ప్రథమ శత్రువు అవటం, అతని కారక భావస్థానంలో కుజుడు స్థితి పొందటం, వీటిని ఎక్కువగా డిస్టర్బ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇది కారక భావం. పైగా కారక భావం కూడా దాని అధిపతి అయిన గురుడు కూడా శుక్రుడికి కొద్దిగా ఒక రకమైన శత్రువుగా చూస్తాం మనం. ఎందుకంటే రవిశనులు కూడా కొద్దిగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు వీళ్ళకి 2, 5లో కూర్చుంటే. అది 12లో కుజుడు అనేది శుక్రుని బాగా ఇబ్బంది పెడతాడు. అంటే సంసారం శుక్రభాగాలన్నీ.